ఈరోజు ఏ నిమిషానికి ఏమి జరుగునో అనే పాటను పాడానండి. బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. కంచెయ నిజముగా చేను మేసిన కాదను వారెవరు. రాజే ఇది శాసనమని పల్కిన ప్రతిఘటించు వారెవరు. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. కరుణామయులిది కాదనలేరా, కఠిన కార్యమనబోరా. సాధ్వులకెప్పుడు వెతలేనా, తీరని దుఃఖపు కదలేనా. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. ఇనకులమున జనియించిన నృపతులు ఈ దారుణము సహించెదరా. వినువీధిని శ్రేణులుగా నిలచి విడ్డూరముగా చూచెదరా. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. ఎండకన్ను ఎరుగని ఇల్లాలికి ఎందుకో ఈ వనవాసాలు. తరచి చూచిన బోధపడవులే దైవ చిద్విలాసాలు. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. అగ్ని పరీక్షకే నిలచిన సాధ్విని అనుమానించుట న్యాయమా?
అల్పుని మాటయే జనవాక్యమ్మని, అల్పుని మాటయే జనవాక్యమ్మని అనుసరించుటే ధర్మమా? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు? విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు, ఎవరు ఊహించెదరు? ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. జై శ్రీరామ్.